హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి kakarakaya fry అండి. కాకరకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే షుగర్ పేషెంట్ కూడా చాలా మంచిది. కాకరకాయ అంటేనే చాలామంది ఈ వీడియో స్కిప్ చేసేస్తారండి. రీజన్ ఏంటంటే చేదుగా ఉంటుందని. కానీ నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. చేదు అనేది చాలా తక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కాకరకాయ పేరు చెప్తేనే అమ్మో మన ఇంట్లో ఈరోజు కాకరకాయ, నా వల్ల కాదు, నాకు ఆకలిగా లేదని మీ ఇంట్లో కూడా చాలామంది చెప్తారు కదండి. అలాంటి వాళ్ళు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. డెఫినెట్లీ నాకు కొంచెం పెట్టవా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ kakarakaya fry స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఫ్రెష్గా ఉన్న అరకిలో కాకరకాయలు తీసుకుని కాకరకాయల్ని చెక్కు తీసుకుందామండి. చెక్కు అనేది లైట్గా తీస్తే సరిపోతుంది, ఆ మాత్రం కూడా లేకపోతే బాగోదండి. మీరు చేదు ఎక్కువ తినలేము అన్న వాళ్ళు మాత్రం ముక్కలుగా కోసుకున్న తర్వాత సాల్ట్ పసుపు వేసుకుని ఒక అరగంట నానబెట్టి తర్వాత వాటర్ అనేది పిండేయండి. చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ముక్కలు కట్ చేసిన తర్వాత నేనైతే డైరెక్ట్గానే వేసుకుంటాను. ఇప్పుడు కాకరకాయ ఫ్రై కావాల్సిన చిన్నులపాయ మసాలా కారం రెడీ చేద్దాం. ముందుగా మిక్సీ జార్ అనేది తీసుకుని మూడు స్పూన్ల కారం, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల కల్లుప్పు, పది వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత మెల్లగా వీటిని కలుపుకుందామండి. నేను కాకరకాయ కట్ చేసుకున్నప్పుడు కాకరకాయలోని విత్తనాలు అనేది సపరేట్ చేయలేదండి. మీకు నచ్చదు అనుకుంటే మీరు సపరేట్ చేసుకోండి, కానీ కాకరకాయ ఫ్రై చేసినప్పుడు విత్తనాలు కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అందుకని నేనైతే సపరేట్ చేయలేదు. ఇలా కాకరకాయలు ఫ్రై చేసేటప్పుడు టైం కొంచెం ఎక్కువ పడుతుందండి. మినిమం ఈ కాకరకాయలని ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. అలా అని మీరు ఎక్కువగా ఫ్రై చేసి కాకరకాయలు మాత్రం బొగ్గులు మాత్రం చేయొద్దు. అలాగని మీరు చేశారనుకో, రెండోసారి కాకరకాయ ఫ్రై చేస్తానంటే బొగ్గులు చేసింది చాలమ్మా, మా వల్ల కాదు అంటారు. అందుకని కాకరకాయల్ని వీడియోలో నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ కాకరకాయల్ని ఈ ఆయిల్లోంచి సపరేట్ చేసుకుని పక్కన అనేది పెట్టుకుందాం. ఫ్రై చేసినటువంటి కాకరకాయలని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న ఆయిల్ని వేరే గిన్నెలోకి మార్చుకుందామండి. మార్చిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఒక స్మాల్ కప్పు పల్లీలు అనేది వేసుకుందామండి. లేదా వంద గ్రాముల పల్లీలు వేసుకుని అవి దోరగా వేయించుకుందామండి. ఈ టైంలో మంట అనేది కొంచెం సిమ్లో పెట్టుకోండి, లేకపోతే పల్లీలు అనేది మాడిపోయే అవకాశం ఉంది.
ఇలా పల్లీలు అనేది ఫ్రై అయ్యే టైంలోనే రెండు ఎండుమిర్చి అనేది తీసుకుని కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. అలాగనే రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకోండి. ఇప్పుడు మనం పల్లీలు అనేది బాగా వేయించుకుందాం. పల్లీలు అనేవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి ఇప్పుడు యాడ్ చేసుకుని ఇప్పుడు మనం కాకరకాయలని పల్లీల్ని కలుపుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చిన్నులపాయ మసాలా కారం అనేది రెండు స్పూన్లు వేసుకుని బాగా కలుపుకుందాం. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళంటే చిన్నులపాయ మసాలా కారం మరి కొంచెం వేసుకోండి. చిన్నులపాయ మసాలా కారంలో మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి సరిపోతుంది. సరిపోదు అనుకుంటే మీరు కొంచెం సాల్ట్ అనేది అడిషనల్గా యాడ్ చేసుకోండి. ఈ కాకరకాయ ఫ్రైలో పల్లీలు అనేది వేసుకోవడం వల్ల చేదు అనేది అసలు తెలియదండి. పల్లీలు ఉండడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. కాకరకాయ ఫ్రై అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవదండి. మీరు స్టోర్ చేసుకుని కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.